హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ నైన్లో తనుజ గారి గురించి, తనుజ గారికి పడుతున్న ఓట్ల గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరికినూ ఆడవాళ్ళ ఓట్లు, మగవాళ్ళ ఓట్లు అనేది అయితే ఒక ఇదనేది ఉంటుంది. మామూలుగా వచ్చేసి అందరూ కూడా ఓటింగ్స్ వేస్తారు, కానీ ఈ బిగ్ బాస్ సీజన్ నైన్కి వచ్చేసరికి ఆడవాళ్ళ ఓట్లే ఎక్కువగా పడడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళే ఇంట్రెస్ట్గా బిగ్ బాస్ని కానీ అంతా చాలా చూస్తూ ఉంటారు. ఇంకా సిక్స్టీ ఫార్టీ అనేసి చెప్పుకోవచ్చు. ఆడవాళ్ళు ఒక సిక్స్టీ మెంబర్స్ వస్తే మగవాళ్ళు ఒక ఫార్టీ మెంబర్సే బిగ్ బాస్ సీజన్ నైన్ని కంటిన్యూస్గా కంటిన్యూ అయ్యి ఓట్లు అనేది వేయడం జరుగుతుందండి. ఆ అనాలిసిస్ ప్రకారం చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ తనుజ గారి ఓట్లు మగవాళ్ళు ఓట్లు ఉంటుంది, కానీ sixty to sixty five percent, ఇక thirty to twenty five percent మాత్రం ఓట్లే ఆడవాళ్ళు ఓట్లు పడుతుందండి. మిగతా చిన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు వేయ వేయడం జరుగుతుంది. కళ్యాణ్కి అయితే ఆడవాళ్ళు ఓట్లు జాస్తి ఉండదు, మగవాళ్ళు ఓట్లు తక్కువ ఉండదండి. ఎందుకురా అని చెప్పేసి అబ్జర్వేషన్ చేస్తే గన ఎందుకో ఆడవాళ్ళకి తనుజ గారికి ఓటు వెయ్యాలని చెప్పేసి ఇష్టం అవడం లేదండి. ఎందుకురా, ఎందుకు మీరు వే వేస్తూ ఉండలేదు, తనుజ గారు చేసిన తప్పేంటి, తనుజ గారు ఎలా ప్రవర్తిస్తున్నారు అనే దాని గురించే ఈ వీడియో చేయాలని చెప్పేసి మీకైతే చేస్తూ చూపిస్తా ఉన్నాను. ఈ వీడియో చూసి తర్వాత మీరు పక్క డిసైడ్ అవ్వండి, తనుజ గారికి ఓటు వెయ్యాలా వద్దా, ఎందుకు మనం తనుజ గారికి ఓటు వేయకూడదు, కళ్యాణ్కే ఎందుకు ఓటు వేయాలి అని చెప్పేసి. కళ్యాణ్ చెడ్డవాడని నేను చెప్పడం లేదు, కానీ మా ఆడవాళ్ళు ఎందుకు తనుజాకు ఓటు వేయడం లేదు అనే దాని గురించి అయితే నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్క తర ఉంటుందండి. కొందరికి వచ్చేసి కళ్యాణ్ గేమ్ ఇష్టం కావచ్చు, కొన్ని కొందరికి వచ్చేసి తనుజ గేమ్ ఇష్టం కావచ్చు, ఇంకొందరికి వేరే వాళ్ళ గేమ్ ఇష్టం కావచ్చు. కాకపోతే ఇప్పుడు ఇద్దరు గురించే మనం మాట్లాడుకోవాలి, తనుజ మరియు కళ్యాణ్. ఎందుకు అంటే వాళ్ళిద్దరే నెంబర్ వన్ అండ్ టూ ప్లేస్లో ఉన్నారు. థర్డ్ ప్లేస్ వచ్చేసి చాలా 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 హెచ్చు కమ్మీలో ఉందండి. అంత డిఫరెన్స్లో ఉంది కాబట్టి థర్డ్ ప్లేస్ గురించి మనం అసలు మాట్లాడుకోవడమే waste. First and second place మాత్రమే మాట్లాడుకోవాలి. ఇన్ని రోజులు వచ్చేసి తనుజ గారు వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు, కళ్యాణ్ కాస్త డౌన్లో ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు కళ్యాణ్ వాళ్ళ నాన్న నాన్న వచ్చి రాగానే కొంత కొంత మాటలు మాట్లాడడము, తను ఎమోషనల్ అవ్వడము, తను హాస్టల్లో ఇలా ఇలా బాధపడ్డాను, నాకు ఫ్యామిలీ లేదు, ఇలా అలా అని సెంటిమెంట్ చెప్పగానే త కళ్యాణ్కి అయితే ఓటింగ్ పవర్ చాలా ఇంక్రీజ్ అయిపోయిందండి. ఎందుకురా అంటే ఎప్పుడూ కానిలే ఆడవాళ్ళు అనేది సెంటిమెంటల్గా చాలా డీప్గా ఉంటారండి. వాళ్ళు ఎంత సెంటిమెంట్ అంటే దాన్ని చూసిన తక్షణమే వాళ్ళు క్లీన్గా ఓ అవునరా, ఇన్నాళ్ళు మనం గేమ్ చూస్తూ ఉంటాం కదా, గేమ్ పరంగానే చూడాలి, ఆట తీరు చూడాలి, ఎలా అనేది కాకుండా అయ్యో వీళ్ళు సెంటిమెంట్గా ఉన్నారు, ఇన్నాళ్ళు మనం వీళ్ళకి ఓటు వేస్తాం, ఇప్పుడు వీళ్ళకి ఓటేసేయాలా అని చెప్పేసి కూడా చక్కని చెప్పేసి డైవర్ట్ అయిన డైవర్ట్ అయిండే ఓటింగ్ కూడా చాలానే ఉన్నాయి కళ్యాణ్కి పడిన ఓట్లు. కాకపోతే కొంతమంది కామెంట్స్ రూపంలో ఏం చెప్తారు అంటే కనుక kalyan అంటే మాకు ఇష్టం, kalyan కోటే ఎలా తనుజా గారికి వద్దు, తనుజా గారికి వద్దు అని చెప్పేసి అయితే ఆడవాళ్ళు కామెంట్ చేయడం వెనక నాకు చాలా కొంచెం బాధ అనిపించిందండి. ఎందుకురా అంటే తను ఒక గేమర్ కాకుండా ఉండింటే, లేదంటే తనకి అర్హత లేకుండా ఉండింటే ఆడవాళ్ళకి కూడా మేము ఆడవాళ్ళకి సపోర్ట్ చేయము, ఎందుకంటే తను గేమ్ ఆడదు అని చెప్పడం చెప్తే అదొక తర లెక్కగా ఉంటుంది. అంతేకాని గేమ్స్ పరంగా చూసుకోండి, తన సాయి శక్తుల ఆపు అపోనెంట్ ఎంత స్ట్రాంగ్ కంటెస్ట్ అయినా కానీ తను ఎంత ప్రయత్నించాలో అంత హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుందండి తనుజ. తర్వాత ఒకరు ఎవరైనా నిందిస్తే ఆ నిందించే దీనికి ఆర్గ్యుమెంట్ కూడా అంతే ధీటుగా ఆర్గ్యుమెంట్ చేస్తుంది. తర్వాత పని విషయానికి వస్తే ఎప్పుడూ కానిలే బిగ్ బాస్ హౌస్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేరే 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 వాళ్ళు వచ్చేసి నువ్వు ఈ పని నీకు అప్పగించిన పని కరెక్ట్గా చేయలేదు, నీకు అప్పగించిన పని ఈ పని కరెక్ట్గా చేయలేదు అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. అంతేకాని తనుజ మాత్రం తనకు అప్పగించిన పని, తను తీసుకున్న ఏ పని తనకి బిగ్ బాస్ హౌస్లో ఇచ్చినా కానీ ఆ పనిని చాకచక్యంగా ఎంతో చాలా బాగా చేసి మెప్పు పొందిందే. కానీ ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో జగడాలు వచ్చింది అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఆ గొడవలు వచ్చిండేది కూడా ఎందుకంటే తను కరెక్ట్గా చెయ్యాలి రేషన్ మేనేజర్లకు కూడా అని చెప్పి కరెక్ట్గా చేసేకపోయి గొడవలు వచ్చిందే. కానీ తను చేయకుండా అసమర్థతతో లేజీగా ఉండి ఏ రోజు కాలేదండి. ఇంతవరకు ఒకరంటే ఒకరు ఎప్పుడో ఒకసారైనా బిగ్ బాస్ సాంగ్ వినిపికనే రావడము, డ్యాన్స్ చేయడము అలాంటివి ఎవరో ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు మిస్ అయ్యి ఉండొచ్చు. కానీ తనుజ మాత్రం ఎప్పుడు హారన్ వచ్చినా కానీ వెంటనే లేచి వచ్చేనటువంటి స్వభావం తనుజాది. అలా అవన్నీ చూసుకుంటే ఒక ఆడతనం అనేది కూడా అంతేనండి, చాలా ముఖ్యం ప్రతి ఒక్కరికి. ఆడవాళ్ళందరికీ చూస్తుంటే ఆడవాళ్ళకి అందరికీ చెప్తా ఉన్నాను, మీ ఒక మర్యాదని ఎంతరా కాపాడుతుంది అంటే తనుజ మొన్ననే ఒక రెండు మూడు సార్లు అయితే అబ్జర్వ్ చేశామండి. ఎప్పుడే కానీ తనుజ తనుజ డ్రెస్ సెన్స్లో వచ్చి సూపర్గా ఉంటుందండి. ఎక్కడ అసభ్యంగా కనిపించే విధంగా అయితే తన డ్రెస్ సెన్స్ అయితే అస్సలు ఉండదండి. ఇంకొకటి ఏంటంటే మామూలుగా డ్రెస్ వేసుకున్నప్పుడు కూడా తను ఎప్పుడన్నా బెండ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీరైతే గమనియండి, ఇంకా మూడు వారాలు ఉంది కాబట్టి మీరు గమనించింటారు లేదు, ఎప్పుడన్నా ఎక్కడన్నా వంగేదన్నా ఎత్తుకోవాలి అంటే కంపల్సరీగా కిచెన్లో కానీ ఎక్కడన్నా గార్డెన్ ఏరియాలో కానీ ఎప్పుడే కానీ తనుజ ఎలా వెతుకుంటుంది తెలిసిన, ఇక్కడ చెయ్యి పట్టుకొని ఇలా వంగి ఎత్తుకుంటుందండి. అంత ఒక సంప్రదాయం అంటే గన అయ్యో మనం ఎలా ఉండాలి అని చెప్పేసి అలా ప్రవర్తిస్తుందండి తనుజ. వేరే ఎవరిని నేను అలాగైతే యాక్ట్రెస్లో చూడలేదు. ఇంకొకటి ఏమిటంటే ఎప్పుడన్నా కన్నా మీరు గమనించింటారు, సుమన్ గారు చక్కని చెప్పేసి తనుజాని తనుజ వాళ్ళు స్కిట్ చేయాలి అని చెప్పేసి చెప్పినప్పుడు తనుజాని వెతుకోగానే ఒకతరా ఇరిటేట్ ఫీల్ ఉంది, అయ్యో ఏంట్రా నన్ను ఎత్తుకుని ఇస్తా ఉన్నాడు అని చెప్పేసి. అది కాకుండా మొన్నటికి మొన్న తాహిరు తన్వీరో ఎవరు అదే లాస్ట్ టైం విన్ అయ్యే బిగ్ బాస్ హౌస్కి వచ్చిండే కంటెస్టెంట్ తనుజ గారితో డ్యాన్స్ ఆ డ్యాన్స్ ఆడి ఎత్తుకునేస్తే తనకి ఎక్కడ తనకు టచ్ అవుతుందో అని చెప్పేసి అలాగా ఇలా పెట్టుకొని స్మూత్గా ఉండిందండి. కావాలంటే మీరు హాట్స్టార్లో మీకు పా పాత ఎపిసోడ్లు కనిపిస్తుంది. ఆ ఎపిసోడ్ కూడా కావాలంటే మీరు చూడండి, ఎంత ఇరిటేట్ ఫీల్ అవుతా ఉంది అంటే అయ్యో వాడు ఎత్తుకున్నాడే అని చెప్పేసి అంత ఇరిటేట్ ఫీల్ అవుతుందండి తనుజ. నిజంగా చాలా గ్రేట్ యాక్ట్రెస్ అండి ఆమె. తను యాక్టర్ అయితే అందరూ కూడా కామన్గా చాలా ఇలాంటివంటే సిల్లీగా తీసుకుంటారు, కానీ యాక్టింగ్ వరకు మాత్రమే అలా చేస్తుంది. కానీ ఇప్పుడు అన్నెసెసరీగా తనని ముట్టుకోవడం, తనని హగ్ చేసుకోవడం అంటే మాత్రం తనుజ ఎప్పుడూ దూరం ఉంటుందండి. అలాంటి ఒక క్యారెక్టర్ ఉండే ఆమెని నేను ఇంతవరకు చాలా అరుదుగా చూసింటాను. కాబట్టి ఇందులో ఈ విషయంలో తనుజ గారు చాలా గ్రేట్ అండి. మీ ఆడవాళ్ళందరికీ కూడా ఎంతో పేరు తెచ్చిపెట్టేనటువంటి తనుజాకి మీరు ఓటు వేయడం లేదంటే నిజంగా చాలా బాధాకరం అవుతుందండి. ఇంకొకటి ఏంటంటే మామూలుగా అందరూ చెప్తూ ఉంటారు ఆడవాళ్ళని వెనక్కి తోసేస్తూ ఉంటారు, ఆడవాళ్ళని వెనక్కి తోస్తూ ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ముందుకు వచ్చేది, వాళ్ళకి వాళ్ళు అన్నిట్లోనూ మగవాడికి సమానంగా ఉండాలి, మగవాడికి సమానమే ఆడదే అని చెప్పి చెప్తా ఉంటారు. దానికి మీరు ప్రెషర్ ఇచ్చి ఇంకా కాస్త అవును మా ఆడవాళ్ళు కూడా విన్ అయ్యే టాలెంట్ కూడా ఉంది, మా ఆడవాళ్ళు కూడా విన్ అయ్యే తాకత్తు ఉంది అని చెప్పేసి విన్ చేపియాలనే. కానీ సూపర్ ఉమెన్స్ అని చెప్పేసి అంటే మాత్రం ఉమెన్స్ ఆడితే మాత్రం గెలిచే గెలిచే అట్లా చేస్తాను అంతే. కానీ జెండర్స్ రెండు మిక్స్ అయి చేసినప్పుడు మీరు కూడా ఆడవాళ్ళు ఒక్క సీజన్లో అన్న విన్ అయ్యే తాకత్ ఇయ్యాలండి. ఇంకొకరు కూడా మీ ఆడవాళ్ళు తాకత్ చూడు ఇంతే మీ ఆడవాళ్ళు తాకత్తు అనే మాదిరి మీరు ఎప్పుడు పెట్టుకోకూడదు. ఎందుకురా అంటే ఇప్పుడు లాస్ట్ టైం కూడా అంతే శ్రీముఖి కూడా చాలా బాగా ఆడిందండి, కానీ రాహుల్ని గెలిపించారు. శ్రీముఖి వచ్చి రాహుల్ కంటే చాలా బాగా ఆడుతుంది, కానీ ఆ ఓటింగ్ రిజల్ట్స్ నేను గమనించలేదు. కానీ అప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు ఆడవాళ్ళు కూడా చాలా గురు రాహుల్ సిప్లిగంజ్కి ఓటు వేసింటారని చెప్పేసి నాకైతే ఇప్పుడైతే అనుమా అనిపిస్తుందండి. ఎందుకంటే తనుజాకి లేడీస్ ఎందుకు ఓటేస్తా ఉన్నారు, జెంట్స్కి ఎందుకు ఓటేస్తూ ఉన్నారు అని చెప్పేసి నాకు తెలుసుకున్న తర్వాత దయచేసి మీ ఒక ఆడవాళ్ళు ఒక్కసారైనా ఆడవాళ్ళు మగవాళ్ళతో ఎటువంటి విషయంలోనూ కమ్మీ కాదు, ఎటువంటి విషయంలోనూ తక్కువ కాదు, ఆడవాళ్ళు కూడా గెలిచి చూపిగలరు యావదన్నా అని చెప్పేసి మీరు అనుకుంటే ఖచ్చితంగా అవుతుందండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇంతవరకు బిగ్ బాస్ వన్ నుంచి బిగ్ బాస్ నైన్ వరకు ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు గెలిచిన దాఖలాలే లేదండి తెలుగులో. అలాంటప్పుడు ఒక్కసారైనా మా ఆడవాళ్ళు గెలిచి తీరాలి అని చెప్పేసి అనుకునేసి మీరు ఓటు వెయ్యాలండి. ఎందుకురా అంటే ఏదైనా మీకు కారణం ఉంటే గనా అయ్యో ఆమె మాకు ఇష్టం లేకపోయినా ఎలా ఓటేసేది అని చెప్పేసి అనుకోవచ్చును. కానీ ఎట్ ఏ విధంగా చూసుకున్న గేమ్స్లో కానీ ప్రతి ఒక్క విషయంలోనూ సూపర్ అనిపించే తనుజాకి మీరు ఓటు వేయాల్సిన అవసరం ఎంతో ఉందండి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళని ఎక్కడికైనా పంపించాలా అంటే కన్నా ఎవరు పేరెంట్స్ కానీ ఎవరు ఒప్పుకోరు. ఎందుకురా అంటే కన్నా మనకి ఎందుకురా మనకి ఎందుకురా అక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటుంది ఇలా అలా అని చెప్పేసి స్టాప్ చేస్తారు. అలాంటిది తనుజ ఎలాంటి కష్టాలతో వచ్చిందిరా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలుసును. ఆమె స్వయంగా బిగ్ బాస్ స్టేజ్ పైన చెప్పింది ఏంట్రా అంటే వాళ్ళ నాన్నగారు ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు అని చెప్పేసి మీరు ఇక ఇక పంపించే మిమ్మల్ని ఎక్కడికి పంపించదు, ఏమిటి ముగ్గురు ఆడపిల్లలు ఇట్లా అట్లా పద్ధతి పాడు అని చెప్పేసి ఏమేమో చెప్పిండారు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అలా అనిన తక్షణము వాళ్ళ అమ్మ వచ్చేసి నేను పెంచి చూపిస్తాను అని చెప్పేసి హైదరాబాద్ పిలుచుకొని వచ్చి ముగ్గురు ఆడబిడ్డల్ని చాలా ఎంతో కష్టపడి మా అమ్మ పెంచింది, మా అమ్మ పేరుని ఎప్పటికీ నిలబెట్టాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పిందండి. ఆయన ముగ్గురు ఆడబిడ్డలుగా పుట్టగానే అంత బాధపడింది ఏమిటంటే, ఎందుకంటే మగోడైతే ఏదైనా సాధించుకొని వస్తాడో ఆడదైతే సాధిలాపుడు అని చెప్పేసి అలా వాళ్ళ నాన్న థింక్ చేశారు. అలా ప్రతి ఎందరో నాన్నలు థింక్ చేసే వాళ్ళు ఉండారండి. ఆడబిడ్డ పుట్టగానే అయ్యో మనకి ఎందుకురా ఆడబిడ్డ అని చెప్పి చాలా థింక్ చేసే ఉంటారు. ఎందుకురా అంటే మెయిన్ రీజన్ మగోడు సాధిస్తాడేమో కానీ ఆడది సాధించలాపదు అని చెప్పి ఒకే ఒక రీజన్తో ఇలా చాలా అయితే ఆలోచన చేస్తూ ఉంటారు. ఆ రీజన్ అంతా కూడా ఇప్పుడు తనుజాని ఒక్కదానికైనా మీరు కనుక గెలిపిస్తే ఇలాంటి ఆడవాళ్ళకి ఎంతోమంది ఆదర్శనీయంగా తీసుకునేసి ఆడవాళ్ళు కూడా ఎటువంటి ఒక విషయంలోనూ మగవాళ్ళకి తీసిపోరు అని చెప్పేసి ఖచ్చితంగా ఆడవాళ్ళని కూడా ముందు పెడతారండి. ఆడవాళ్ళని కూడా ప్రతి ఒక్క గేమ్ షోకి పంపించడము, అయ్యో వాళ్ళు కూడా గెలిచి చూపిస్తారా అనే ఒక అభిప్రాయం అయితే వస్తుంది. దయచేసి మీ ఆడవాళ్ళందరికీ ఒకటే చెప్తాను, Tanuja is a very great person అండి. మీ ఆడవాళ్ళలో కూడా ఒక విన్నర్ ఉండాలి అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకున్నట్లుంటే దయచేసి ఓటు వేయండి. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఈ నేను చేసే వీడియోస్ అంతా ఒక three K four K five K six K అంతే వచ్చేది, జాస్తి రాదు. కాబట్టి దయచేసి మీరే ఈ వీడియోని మాత్రమన్నా ఎవరికన్నా సరే ఎవరైతే తనుజాకి ఓటు వెయ్యాలి, ఎవరైతే ఆడవాళ్ళు గెలవాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ ఈ వీడియో చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ షేర్ మాత్రం కంపల్సరీ చేయండి. ఎందుకంటే తనుజ గెలవాలి అంటే ఆడవాళ్ళ మనోభావాలు నిలవాలి అంటే ఆ ఒక ఆడవాళ్ళు గెలవాలి, ఆడది కూడా గెలిచి చూపిస్తుంది, మగవాడితో సమానమే ఆడది అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే దయచేసి షేర్ చేయండి. షేర్ చేయడమే కాకుండా తనుజాకి ఓటేయండా, ఓటేయమనేసి ఇంకొక నలుగురికి చెప్పండా. అప్పుడు కానీ మీ ఆడవాళ్ళ స్ట్రెంగ్త్ ఏముందిరా, మీ ఆడవాళ్ళు ఎలా ఆడతారా అని చెప్పేసి అందరికీ తెలీదు. దయచేసి ఈ వీడియో కనుక మీకు లైక్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.